తిరుమలలో జరిగే పెద్ద ఉత్సవాన్ని నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ ఉత్సవం పేరు ఏమిటో కాదు, అధ్యయనోత్సవాలు. ఈ ఉత్సవం ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు ఈ యొక్క అలంకారంలో మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. మొన్న శనివారం రోజు స్వామి యొక్క అలంకారంలో దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. కనకాంబరాలతో అలంకరించుకుని, అలాగే చామంతి బంతి పూలతో మాల ధరించి స్వామి చూడచక్కరగా దర్శనమిస్తున్నారు. ఆ దీపాల కాంతుల్లో స్వామి దర్శనం అద్భుత దర్శనం. అలాంటి స్వామివారిని మీరు కూడా ఇప్పుడు కూడా దర్శనం చేసుకోండి. అధ్యయనోత్సవాల గురించి కొంచెం ముందుకు వెళ్ళంగానే మీకు చూపిస్తూ, స్వామివారిని చూపిస్తూ ఆ యొక్క ఉత్సవాన్ని మీకు వివరిస్తూ ఉంటాను. కాబట్టి ముందుగా అయితే స్వామివారిని దర్శనం చేసుకోండి. అలాగే గోదాకృష్ణుడికి కూడా చూడండి. విశేషమైన తిరువారాధన అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లను వస్త్రాలతో అలంకరించడం జరిగింది. ఈ యొక్క ఈ ధనుర్మాస ఉత్సవాలలో ఈ యొక్క అమ్మవారికి జరుగుతున్న ఈ యొక్క సేవాకాలాలన్నీ కూడా మీరు వీక్షిస్తూ ఉన్నారు. రెండు రోజులకు ఒకసారి లేదంటే మూడు రోజులకు ఒకసారి వీడియోలు పెడుతూ ఉంటాను. తప్పకుండా వీడియోల్ని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరు కూడా పొందండి. అలానే ఇక్కడ చూసినట్లయితే పుష్పాలతో సన్నజాజులు అలాగే మందారాలతో పూజ చేసి అవన్నీ కూడా అట్లా పెడితే అసలు ఎంత నిండుగా ఉందంటే స్వామివారి దగ్గర ఎంత బాగుందో కదండి. ఎంతమందికి ఎలా అనిపించింది ఇక్కడ పూలన్నీ కూడా ఎలా అనిపించింది, ఎంతమంది ఎలా చేసుకుంటారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కానీ మాకైతే మా ఏరియాలో అయితే కొంచెం పూలు అయితే తక్కువేనండి. ఎక్కువ బంతి పూలు ఈ యొక్క మందారాలే కానీ చామంతి అలాంటి పూలు అయితే దొరకవు. అవి కూడా బయట నుండి తెచ్చుకోవాల్సిందే. అవి అయితే కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మేమైతే ఇలా అలంకరించాను. అలాగే స్వామివారికి అధ్యయనోత్సవాల్లో భాగంగా తిరుమలలో ఎలా జరుగుతుందో ముందు చెప్తాను. తిరుమలలో వచ్చేసరికి రంగనాయకుల మండపం అని మీకు ఐడియా ఉంటుంది. మనం మెయిన్ ద్వారం నుండి లోపలికి రాగానే మనకు ఎడం చేతి వైపున ఉండే మండపాన్ని రంగనాయకుల మండపం అంటారు. ఈ యొక్క రంగనాయకుల మండపంలో ఒక పెద్ద బంగారపు శేషవాహనం అయితే ఉంటుంది. ఎప్పుడు మీరు చూస్తూ ఉంటారు మనం మనం క్యూ లైన్లో వెళ్తుండగా, లేదంటే ప్రముఖులకు ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు కూడా ఈ యొక్క మండపంలో ఆ యొక్క శేషపానుపు దగ్గరే ఈ యొక్క ఉత్సవం అయితే చేస్తూ ఉంటారు కదండి. ఆ మండపంలోకి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు ఆ శేషవాహనంలో వేంచేసి ఉండగా స్వామివారి యొక్క పాదాల దగ్గర రెండు మాలలు పెట్టి స్వామి అమ్మవార్లకు అభిముఖంగా అంటే పక్కకు అభిముఖంగా ఇక్కడ విశ్వసేనుల వారిని అలాగే భగవత్ రామానుజుల వారిని వేంచేపు చేస్తారు ఉత్సవమూర్తులుగా. అలాగే వారికి ఒక పరవట్టం అనేది కట్టి ఉంటుంది. పరవట్టం అంటే కనుక స్వామివారి యొక్క ఈ యొక్క ఉత్సవమూర్తి ఉన్నారు చూడండి, అంటే రామానుజుల వారు విశ్వసేనుల వారి యొక్క తలకు ఈ యొక్క పరివట్టం అనేది కట్టి ఉంటుంది. అలాగే స్వామివారికి కూడా ఇక్కడ తులసి సమర్పించటం జరిగింది చే పాదాల దగ్గర. ఈ విధంగా స్వామివారికి పాదాలు ఇవన్నీ కూడా సమర్పించి, అలాగే ఈరోజు విశేషంగా స్వామివారు బంగారపు కవచంలో మనకు దర్శనాన్ని ఇస్తున్నారు. ఈ యొక్క కవచం నిన్నే తయారు చేయటం జరిగింది. తయారు చేసి స్వామివారికి అలంకరించాను. అంటే నిన్నంటే నిన్న కాదులేండి, అంటే నేను గురువారం నాడు చేశాను. శుక్రవారం నుండి కూడా ఈ యొక్క అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ చూసినట్లయితే తిరుమలలో ఎలా అయితే ఉంటుందో అలానే మన శాంతి నిలయంలో కూడా ఒకవైపు విశ్వసేనుల వారు, మరొక వైపు రామానుజుల వారిని ఏర్పాటు చేసుకున్నారు. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా ఈ ఉత్సవాన్ని ఎందుకు చేస్తారంటే కనుక ఈ వైష్ణవ సాంప్రదాయంలో పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు. వారందరూ కూడా కొన్ని పాసురాలు అయితే రచించారు. గోదాదేవి ఎలా అయితే పాసురాలు రచించిందో అమ్మవారు, అలాగే ఈ యొక్క పన్నెండు మంది ఆళ్వార్లు కూడా కొన్ని కొన్ని పాసురాలు రచించారు. ఆ యొక్క పాసురాలన్నిటినీ కూడా స్వామిని స్వామికి విన్నపం చేయటమే ఈ యొక్క ఉత్సవం. ఈ ఉత్సవం అనేది అన్ని ఉత్సవ బ్రహ్మోత్సవాలన్నా తొమ్మిది రోజులు అలా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఉత్సవం ఇరవై మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా మన ఆనందనిలయ వాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అక్కడ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క ఉత్సవాల్ని ఇంకో విధంగా కూడా చెప్తూ ఉంటారు, పగలపొత్తు ఉత్సవాలు అని. ముందు ముక్కోటి ఏకాదశికి ముందు వచ్చేదాన్ని పగలపొత్తు ఉత్సవాలని, ముక్కోటి ఏకాదశి తర్వాత వచ్చే వాటిని రాపట్టు ఉత్సవాలని చెప్తూ ఉంటారు. ఇక్కడ నాలుగు వేల శ్లోకాలు అయితే ఉంటాయి. ఈ నాలుగు వేల శ్లోకాలని కూడా రోజుకొక్క పాసురం చొప్పున ఈ యొక్క ధనుర్మాసంలో ఈ ముక్కోటి ఏకాదశి దాకా కూడా జరుగుతాయి. తర్వాత అయిపోయిన తర్వాత కూడా ఒక పదకొండు రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా తిరుమలలో కూడా జరుగుతూ ఉంటాయి. మిగతా రోజుల్లో మిగతా మిగతా ఆలయాల్లో అంటే భద్రాచలం ఇవన్నీ కూడా పది రోజుల పాటే చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఇరవై మూడు రోజులు చేయటం విశేషం. ఫస్ట్ పదకొండు రోజులు చేస్తారు, తర్వాత మిగతా రోజులు చేస్తారు. అట్లా ఇలా అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క ఉత్సవాలని కూడా. ఇక్కడ స్వామివారిని ఈ విధంగా వేంచేపు చేసి వేద పారాయణము అలాగే ఆ యొక్క పాసుర గానమంతా కూడా ఇక్కడ జరుగుతూ ఉండగా స్వామివారు చక్కని శేషపానుపు మీద కూర్చుని మనందరికీ కూడా దర్శనమిస్తూ ఆ యొక్క పాసురాల్ని విన్నపం చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా తిరుమలలో ఈ యొక్క ఉత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఉత్సవం అనేది ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు లైవ్ అయితే వస్తుంది.
తిరుపతి నుండి అక్కడ మీరు వీక్షించవచ్చు. మన శాంతి నిలయంలో కూడా సాయంత్రం ఆరు గంటలకే మనం ఈ యొక్క ఈ యొక్క పారాయణం అనేది కూడా చేయటం జరుగుతున్నది. ఈ విధంగా ఇద్దరిని కూడా వేంచేపు చేసి ఆ యొక్క పాసుర గానం జరుగుతుండగా నేనైతే ఫోన్లో పెట్టేస్తానండి. ఫోన్లో చిన్నజీయర్ స్వామి వారు అక్కడ ఆచార్య జీయర్ స్వాములు ఉంటారు కదండి, వాళ్ళు సేవాకాలం చేస్తుండగా నేను అది పెట్టి స్వామివారికి కూడా మనం కూడా అక్కడ స్వామివారికి ఎలా జరుగుతుందో అదే విధంగా ఈ యొక్క అధ్యయనోత్సవాల్లో స్వామికి విన్నపించ విన్నవించడం అనేది జరుగుతుంది. విశేషంగా స్వామివారు చూడండి, ఈసారి కొత్తగా కవచాలు అయితే తయారు చేశానండి, బంగారు కవచాలు. ఊరికే ఏదో అనిపించింది, ఒక అప్పటికప్పుడు అనిపించింది, కానీ నేను ఏదైనా కానీ అండి అప్పటికప్పుడు అనిపిస్తే అలా చేసేయటమే కానీ ఎప్పుడు కూడా ముందుగా అనుకుని ఆ రెండు రోజుల ముందు అనుకుని అలా ఒక వారం ముందు నుండే చేసుకుందామని అలా ఉండదు. నాకు మనసులోకి వచ్చింది చేయాలి అనిపిస్తే కనుక ఎమ్మటే ఒక ఒక నిమిషం కూడా ఆగను, చేసేస్తుంటాను. అలానే ఇవి కూడా అలానే రెడీ అయిపోయాయి. ఇక్కడ ఇక్కడ స్వామివారికి ఆ యొక్క సేవాకాలం అంతా కూడా అయిపోయిన తర్వాత కొంచెం అలసటగా ఉంటారు కదండి స్వామికి, ఆచమ్యాలు అద్యము ఆచమ్యాలు అన్నీ కూడా ఇచ్చి స్వామివారికి ఇక్కడ పూజ చేయటం జరుగుతున్నది. ఆ తర్వాత స్వామివారికి కర్పూర దివమంగళ నీరాజనాలు ఇస్తూ ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క హారతిని మనకి విశ్వసేనుల వారికి అలాగే రామానుజుల వారికి కూడా ఇదే హారతిని ఇచ్చి వారికి కూడా స్వామివారి నుండి వెళ్ళే మర్యాదను వాళ్ళకి అందించడం జరుగుతుంది. వాటిల్లో భాగంగా స్వామివారికి మనం పాదాల దగ్గర అలంకరించిన పూమాలికలను అలాగే స్వామివారి యొక్క పాదుకలను అంటే జటారిని వారికి సమర్పించడం అనేది జరుగుతుంది. అది గౌరవప్రదంగా స్వామివారు వారికి ఆశీర్వాదం ఇస్తున్నారు. ఆ విధంగా మనం కూడా స్వామివారితో పాటు ఈ యొక్క దృశ్యాన్ని వీక్షిద్దాం. స్వామివారు ఆ యొక్క విశ్వసేనుల వారిని రామానుజుల వారిని అనుగ్రహించే దృశ్యం అద్భుతం. అలాంటి దృశ్యాన్ని మీరు ఇప్పుడు చూడబోతున్నారు. చూడండి, ముందుగా విశ్వసేనుల వారికి పూమాలిక అలంకరించి ఆ తర్వాత చటారి మర్యాద అయితే ఇస్తాము. అలాగే శ్రీరంగంలో కూడా విశేషంగా ఈ యొక్క ఉత్సవం అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా శ్రీరంగంలో పన్నెండు మంది ఆళ్వార్లు ఒకే వేదిక మీద దర్శనమిస్తారు. చాలా అద్భుతమైన దృశ్యం అండి. మధ్యలో రాజాదిరాజైన ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి వారు పద్మనాభ స్వామి వారు మనకి శ్రీరంగనాథుడు నంపెరుమాళ రూపంలో దర్శనమిస్తారు. నంపెరుమాళ్ళకి ఎదురుగా అటు ఇటు కలిపి ఇటు ఐదుగురు ఇటు ఐదుగురు మధ్యలో ఇద్దరు చొప్పున కూర్చుని మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ కూడా వారి వారి వంశస్థులతో ఆ యొక్క పాసుర గానం అయితే జరుగుతూ ఉంటుంది. వారికి కూడా నంపెరుమాళ్ నుండి కూడా ఇదే విధమైన సేవాకాలం అన్నీ కూడా జరిపించి స్వామివారు ఇక్కడ వీరికి కూడా దండలు పంపిస్తారు. ఇదే విధంగా జరుగుతుంది. కానీ తిరుమలలో మాత్రం ఫస్ట్ రామానుజుల వారు ఒక్కరే వచ్చారు కాబట్టి రామానుజుల వారి వల్లే ఈ యొక్క స్వామివారి యొక్క శంకు చక్రాలు లభించాయని చెప్తూ ఉంటారు. అలాగే తిరుపతి పట్టణాన్ని ఆ రోజుల్లో ఇదిగా ఉండేది, దాన్ని గోవిందరాజ స్వామి టెంపుల్ కట్టి అక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి తిరుమలను ఏర్పాటు చేయటం జరిగింది. తిరుమల తిరుపతి అలా అక్కడ నుండి కూడా అలా అయితే వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.